ఇక్కడ ఇన్ని నెంబర్స్ మనం డిరైవ్ చేసాము. ఒకటి నుంచి పదివేల నెంబర్స్ మధ్య ఉన్నటువంటి శ్రవణ నక్షత్రం యొక్క క్వాలిటీ కలిగి ఉన్నటువంటి ఈ యొక్క నెంబర్స్ని మనం తీసుకున్నాము. ఇందులో ఆరు క్యాలిక్యులేషన్స్ పాస్ అయినవి ప్రస్తుతం మనకు అవసరం లేదు, వాటిని పక్కన పెట్టాము. అలాగే పది క్యాలిక్యులేషన్స్ పాస్ అయినటువంటి నెంబర్స్ని కూడా పక్కన పెట్టాము. కేవలం మనకు ఒక ఇరవై ఒక్క నెంబర్లు మాత్రమే పదివేలలో శ్రవణ నక్షత్రం యొక్క పూర్ణాయాది పాస్ అయినవి. అంటే ఇంతకుముందు మనం దశయాది ఏదైతే చెప్పుకున్నామో ఈ యొక్క దశయాదికి ఎడిషనల్గా భూతం, గుణం, గణ, నేత్ర, సూత్రం, యోగం ఈ ఆరు క్యాలిక్యులేషన్స్ కూడా పాస్ అయితేనే, ఈ పదహారు పాస్ అయితేనే దాన్ని పూర్ణాయాది అంటారనమాట. ఈ రకమైనటువంటి పూర్ణాయాదిలో ఆయన యొక్క గణం కూడా దేవగణం కూడా అయి ఉండాలన్నమాట. ఒక దేవాలయానికి దేవగణంతోనే కడతారన్నమాట. సో ఇక్కడ మనకి ఇరవై ఒక్క నెంబర్స్ ఉన్నాయి. కానీ మనకు వచ్చిన చిక్కు ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానము తూర్పు ముఖంగా చూస్తూ ఉందన్నమాట. తూర్పు ఫేసింగ్ కలిగి ఉన్నది. అంటే ఈ యొక్క క్యాలిక్యులేషన్స్లో మనం తీసుకునేటప్పుడు యోని అనేటటువంటిది మనకి తూర్పుకి సెట్ అవ్వాలి. అంటే యోని అనేది ఒకటి వచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క ఫలము అది మనకు తూర్పు సింహద్వారం పెట్టడానికి అర్హత వస్తుంది. సో మనకి పదహారు క్యాలిక్యులేషన్స్ పాస్ అయినా సరే మనం ఏం చూడాలండి, ఆ యొక్క యోని తత్వము ఒకటి వచ్చిందా అని చూడాలి. ఎందుకంటే స్థానయోని దిశాయోని అని రెండు ఉంటాయి. డైరెక్ట్గా ఆయం కొలతలు చేసేటప్పుడు ఏదైతే వచ్చిందో దాన్ని స్థానయోని అంటారు. దాన్ని పెట్టి మాత్రమే మహాదేవాలయాలు కడతారు. అది నా యొక్క రీసెర్చ్లో నేను తెలుసుకున్నాను కాబట్టి ఈ క్యాలిక్యులేషన్స్లో అంటే ఈ షడయాదిలోనే ఉన్నటువంటి యోనిలో ఒకటి వచ్చిన మాత్రమే నేను స్వీకరించాలనుకున్నప్పుడు ఈ ఇరవై ఒక్క నెంబర్స్లో మనకు కొన్ని నెంబర్స్ ఫిల్టర్ అయిపోయినాయండి. ఆ యొక్క ఫిల్టర్ అయిపోయిన నెంబర్స్ ఏంటంటే సి చూడండి, కేవలం కొన్ని నెంబర్స్ మాత్రమే. మూడు వందల నలభై ఏడు పదహారు క్యాలిక్యులేషన్స్ పాస్ అయ్యి యోని ఒకటి వచ్చిందనమాట. అదే అదే రకంగా పద్నాలుగు వందల ఇరవై ఏడు, అదే రకంగా ఇరవై ఐదు సున్నా ఏడు, అదే రకంగా ముప్పై ఐదు ఎనభై ఏడు, అదే రకంగా అరవై ఎనిమిది ఇరవై ఏడు, డెబ్బై తొమ్మిది సున్నా ఏడు, ఎనభై తొమ్మిది ఎనభై ఏడు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అంటే మనకి ఏడు నెంబర్లు మాత్రమే పూర్ణాయాది పాస్ అయ్యి, అంటే సిక్స్టీన్ క్యాలిక్యులేషన్స్ పాస్ అయ్యి యోని అనేది ఒకటి వచ్చింది. అంటే ఏంటి, ఇక్కడ స్థానయోని అంటారన్నమాట శాస్త్రంలో. స్థానయోని నెంబర్ బేస్డ్ అనమాట. ఈ ఒకటి వచ్చింది మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మన అసలు ప్రయత్నం అంతా ఇప్పుడు మొదలవుతుంది మిత్రులారా. ఈ యొక్క ఏడు క్యాలి ఏడు నెంబర్స్లో ఏ నెంబర్ని ఈ యొక్క మహాదేవాలయంలోని ఆ యొక్క కాన్షియస్నెస్ క్రియేట్ చేయడానికి వాడి ఉండవచ్చు, అది మనం సరిపెట్టాలి. సో అక్కడ మనం సరిపెట్టడానికి మనకు తెలిసినటువంటి విషయాలు ఏమున్నాయండి? ఇది ఒక ఏరియల్ వ్యూ అనుకుంటే ఇది ఫస్ట్ ప్రాకారం, ఇది రెండో ప్రాకారం, ఇది మూడో ప్రాకారం. ఈ యొక్క ప్రాకారంలో మనము తూర్పు ముఖంగా ఈ రకంగా లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్తాము, ఇదే రకంగా బయటకు వస్తాము ఇక్కడ. సో ఒక తూర్పు ముఖంగా వెళ్ళినప్పుడు ఇది ఒక రాజగోపురం, అంటే అవుటర్ గోపురం, మహాగోపురం అని కూడా చెప్తాం అనమాట. ఇది దాటి వెళ్ళిన తర్వాత ఈ యొక్క గోపురం గుండా మనం లోపలికి వెళ్తాము. సో దీన్ని యాక్చువల్గా ఏంటంటే ఒక వెండి వాకిలి అంటారు. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడి నుంచి స్వామిని చూస్తాం ఈ ఏరియా దగ్గర నుంచి. దీన్ని బంగారు వాకిలి అని చెప్పి చెప్తాం అనమాట. అంటే మనం ఒక ఈస్ట్ ఫేసింగ్గా ఉన్నటువంటి ఈ దేవాలయంలో మనకు తెలిసింది ఏంటండి, ఒక రాజగోపురము, రాజప్రాకారము, అదే రకంగా ఈ యొక్క బయట ఆ యొక్క ప్రాకారం ఏదైతే ఉందో రాజప్రాకారం అవుటర్ది, ఈ యొక్క కొలతలు మాత్రమే తెలుసు. ఇది ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పడమర, ఇది తూర్పు అనుకునేటప్పుడు దక్షిణం నుంచి ఉత్తరానికి బయట నుంచి బయటికి రెండు వందల అరవై మూడుగా ఉందని నిర్ధారించారు. అదే రకంగా తూర్పు నుంచి పడమరకి నాలుగు వందల పదిహేను అడుగులు ఉందని చెప్పి నిర్ధారించినప్పుడు మనకి ఈ యొక్క ప్రాకారం యొక్క మందం కూడా, అంటే థిక్నెస్ ఆఫ్ this wall, ప్రాకారం ఇంత ఉందనుకుంటే దీని యొక్క మందము నాలుగు అడుగులుగా చెప్పారండి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే నెంబర్స్ ఫ్రాక్షనల్స్గా ఉంటుందన్నమాట. ఒక నెంబర్ కట్ చేసినప్పుడు ఇక్కడ మొత్తం చూడండి రెండు వందల అరవై మూడు అన్నారు, అంతేగాని రెండు వందల అరవై మూడు అడుగుల మూడు అంగుళాల ఒకటి బై ఎనిమిది ఇలాంటి కొలతలు రాలేదు. ఇంత నిర్దిష్టంగా అంగుళంలో దారాలను కూడా లెక్కేస్తాం అనమాట. ఎందువల్లంటే ఆ యొక్క space consciousness one by sixteenth of an ఇంచ్లో one by sixteenth of an ఇంచ్లో దాని యొక్క క్వాలిటీ మారిపోవచ్చు.
ఆరు వన్ బై ఎయిట్లో దాని క్వాలిటీ మారిపోవచ్చు. అంటే ఒక అంగుళాన్ని ఎనిమిది భాగాలు చేస్తే అందులో ఒక్క భాగం ఆ యొక్క డిఫరెన్స్ వచ్చినా సరే ఆకాశతత్వం అక్కడ మారిపోతుంది, ఆ యొక్క క్వాలిటీ, నక్షత్రం యొక్క బలం మారిపోతుంది అన్నమాట. అందువల్ల వీళ్ళు ఇచ్చిన దాంట్లో రమారమిగా కొలిచి నియర్ బై ఒక ఇంటిజర్కి ఇచ్చారనమాట. అంటే ఇది నాలుగు వందల పదిహేను అడుగులు అన్నారు, కానీ వాస్తవంగా అది నాలుగు వందల పద్నాలుగున్నర ఉందో, నాలుగు నాలుగు వందల పద్నాలుగు అడుగుల పది అంగుళాలు ఉందో, ఇవన్నీ వాళ్ళు వాళ్ళు తెలియదండి. ఎందుకంటే అంత సున్నితంగా కొలతలు ఉంటుంది అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరండి. సో ఇది సో ఈ యొక్క కొలతలకి ఇందులో నెంబర్స్ మనం తీసుకున్నప్పుడు ఏం చేస్తాము, అదే రకంగా ఒక నెంబరు, ఒక నక్షత్రం డిరైవ్ అయింది, పూర్ణాయాది పాస్ అయింది తెలిసిన తర్వాత దాన్ని కొలతల కింద ఎలా మారుస్తాము, ఆ యొక్క ప్రపోర్షన్స్ అంటే అనేది ఖచ్చితంగా నేను తెలియచెప్పాలి. ఇంత తెలియచెప్తే కానీ సామాన్య ప్రజలకు అర్థం కాదు.